మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు జిల్లా మహిళా మోర్చా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నిన్న మొన్న సాయంత్రం నాలుగు ఐదు నాలుగు గంటల ప్రాంతంలో సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న అమ్మాయి సువర్ణ అనే పాపకి కుక్క కాటుకు గురైంది. దాని మీద మేము ఒక్కసారి అంటే ఆ హాస్టల్ వాతావరణం కానీ స్కూల్ వాతావరణం కానీ ఎలా ఉందని భారతీయ జనతా పార్టీ తరపున మహిళల మేము అందులోకి వెళ్తే ఒక ప్రిన్సిపల్గా ఆ మేడం రిసీవ్మెంట్ ఎలా ఉందంటే ఏదో దొంగలు వచ్చినట్టుగా ఆగండి ఆగండి అని ఒక గంట సేపు పర్మిషన్, ఒక ఫైవ్ మినిట్స్ పర్మిషన్ ఇవ్వండి మేడం, మేము ఒక్కసారి విజిట్ చేసి అంటే మా పరిసరాలు ఎట్లున్నాయో అవి ఇక్కడ విధానం ఎట్లుందో చూద్దామని వెళ్తే ఆ మేడం తీరు బాగాలేదండి. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న అమ్మాయిలకు సెక్యూరిటీ అని అంటే ఒక్క కెమెరా, ఒక్క సీసీ కెమెరా కూడా అక్కడ పనిచేయడం లేదు. ఎందుకు ఇలా అవుతుంది అంటే కోతులు ఉండడం వల్ల అన్ని కెమెరాలు బంద్ అయినాయి అని చెప్తుంది. అలాగే ఆ పాప అంటే యూరిన్కి వెళ్ళి అట్లా కుక్క కాటుకు గురైంది అని చూస్తే పది సంవత్సరాల నుంచి అక్కడ టాయిలెట్స్ కానీ అవి కానీ బాగాలేవు. దయచేసి గౌరవ కలెక్టర్ గారికి మేము ఏం విన్నపిస్తున్నామంటే ఆడ సాంఘిక సంక్షేమ స్కూళ్ళు అయినా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ అయినా ఏవైనా అన్నిటినీ పర్యవేక్షణలో చేసి దయచేసి వాటిని బడ్జెట్ కేటాయించి పిల్లలకు మౌలిక వసతులు సమకూర్చాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే మెస్ మెస్కి వస్తే వాళ్ళ వాళ్ళకు ఉన్నదే హాస్టల్ ఫెసిలిటీ దగ్గర ఒక్క కెమెరా కూడా అందుబాటులో లేదు. అంటే నేను ఏమన్నా అంటారే సెక్యూరిటీ ఎట్లా మరి నైట్ టైం పిల్లలకి ఎట్లా ఇబ్బంది అవుతుంది? అసలు చిన్న విషయం ఏంటంటే ఒక టీచర్ని అమ్మ ఎట్లా వచ్చింది మరి కుక్క ఇంట్లోకి లోపలికి ఎట్లా వచ్చిందంటే ఏమంటది, నాకు తెలియదు అంటది. అదే స్టూడెంట్ని అడిగితే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మేడం గేట్ నుండే వచ్చింది కావచ్చు, పైనుండే వచ్చింది కావచ్చు అంటే అంటే గేట్ దగ్గర సెక్యూరిటీ లేక అంటే మనం ఇంత బాధ్యతాయుతంగా పిల్లల్ని మన పిల్లల్ని మనం స్కూళ్ళల్లో చదివిపిస్తే వాళ్ళు ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్తారంటే దీని మీద గౌరవ కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆ ప్రిన్సిపల్ మేడం అంటే మీడియా అంటే ఆమెకు అసలే రెస్పెక్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటుందంటే ఆ మీడియాను నువ్వే ప్రెస్ ఏ మీడియా, నువ్వు నీ ఐడి కార్డు చూపెట్టు, నీ ఐడి కార్డు అంటే ఆమెను ఒక ఒక ప్రెస్ మీడియా ఒక మహిళ అమ్మాయిని ఒక ఒక హండ్రెడ్ టైమ్స్ అడిగింది నీ ఐడి కార్డు అంటే ఫోన్లో చూపిస్తే నేను అలో చేయను అంటది. అంటే ఇర్రెస్పాన్సిబిలిటీగా అప్పటికప్పుడే ఎస్ఐ గారికి కాల్ చేయడం, పోలీసులను రమ్మనడం, ఏదో దొంగల్లాగా బిహేవ్ చేసింది తప్ప ఏదో చూ మీరు పార్టీ నుంచి వచ్చిండ్రు మేము చూసి ఇట్లా మాట్లాడదాం పిల్లల గురించి మాట్లాడి వెళ్దామంటే కూడా మా మాకు ఆమె సహకరించలేదు. అదేవిధంగా పిల్లల విషయానికి వస్తే మాత్రం అన్ని సదుపాయాలు కల్పించాలి, ఎనీ టైం వాళ్ళ పర్యవేక్షణలో ఉండాలని డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క ఓన్లీ సాంఘిక సంక్షేమమే కాకుండా మిగతా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నా ఏమున్నా మహిళలు, చిన్నపిల్లల పట్ల ఎలాంటి సంఘటన అయినా బీజేపీ పార్టీ తరఫున మహిళలందరం మేము పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది.